వారికైనా గానీ ఏ ఇచ్చి లగ్గంబో చేతో ఎవరికైనా నేను, ఏ ఇచ్చి లగ్గంబో చేతో ఎవరికైనా నేను.
50 రోజులకు పత్రికలు పంచదాను.
50 రోజులకు పత్రిక వంచేదానో, 50 రోజులకు ఓ పత్రిక వంచేదానో, 50 రోజులకు. జై వీరాంజనేయులకు.
అయితే ఈ ప్రకారంగా ఎవరైతే గరుడ స్తంభం ఎక్కి గంగావుల పూజలు చేసి భూమండలం అంతా తిరిగి వచ్చినానికే నీ బిడ్డని ఇస్తావు.
ఇస్తా. అవు, ఎడ్డోడు కానీ గుడ్డోడు కానీ,
ఆడు ఎడ్డోడైనా సరే గుడ్డోడైనా సరే. అబ్బో గుడ్డోడు అయినాక మరి అప్ప చేసుకుంటామంటే మాత్రం కాదు తల్లి.
గుడ్డోడు ఎట్లా సంసారం చేస్తాడు?
ఈ అత్త చేస్తాడేమో కానీ గుడ్డోడికే ఇస్తా అంటాడు. అది కూడా చూసేదా నా ఐడియాతో చూద్దాం
గుడ్డోడు అయినా సరే ఏ ఐడియాతోనైనా నడుపుకుంటాడు.
సరే.
మళ్ళీ.
కార్తీక రాజులు.
కార్తీక మహారాజులామురా కార్తీక మహారాజులామురా బాల బాలుల బాలుల తోడుతా, బాల బాలుల బాలుల తోడుతా, సమయమ్మల వచ్చు బాలులామురా. వాసులామురా ఈ రంగంలో నివాసుమురా.
ఇది ఏ సమయంలో?
వచ్చింది. పల్లి దాములు నచ్చది ధరణియరం పల్లి పురముల వచ్చింది. జై వీరాంజలకు.
అయ్యా, ఎవరు మీరు? నాకు తడాక తడాకతోనే వస్తున్నారు. నాకు మస్తు తెలుసు అది. అరే పల్లెలకి ఎప్పుడు చెప్పాలి?
మమ్మల్ని కార్తీక మహారాజులు అంటారు.
కార్తీక కార్తీక ఒక్కడు పుట్టిండు.
మహారాజు. మహారాజులు అంటారు.
మహారాజులు అంటారు. ఏం తింటారు?
ఎప్పుడురా?
కార్తీక మహారాజులు అంటారు. మరి ఏం తింటారు అంటే ఏం చెప్పరు.
ఇందులో పెద్దోడోడురా, పెద్దోడోడు చిన్నోడోడు.
పెద్దోడు ఎక్కడ లేకుండా అయిపోయింది. ముగ్గురు ఒక్క దగ్గర యాభై పుట్టిర్రు. అయితే మీరు ఎక్కడ పోతారు మహారాజు మరి?
మేము శంకరుని మధ్య పోతున్నాం.
కైలాసం పోతున్నాం.
కైలాసం. కైలాసం పోయినాడు మహారాజు వాడే పోతాడు ఇక.
మానవులైతే పోయిరారు, మేము పోయి వస్తాం.
మరి వస్తారా? ఏ చూస్తా కదా ఈయనట.
వందనములు వందనం వందనములు అన్నగారు చిన్నోని
జై వీరాంజలకు.
జావిరాని వందనములు వందనములు అన్నగారు.
జై వీరాంజలకు. వందనములు వందనములు వందు పాదములకు అన్నగారు.
నీకు
వందనములు నీకు ముందు పాదములకు అన్నగారు. యో పని ఏమి కలిగేను పరగా నాతో నీ తెలుపు అన్నగారు.
జై వీరాంజనేయులకు. అన్నగారు, పని ఏమి కలిగిన పరగానే తెలుపు కదా.
జై వీరాంజనేయులకు. ఎండి కొండను ఏలే శివ శంకరుడు మనలా తమ్ములారా. అయ్యో ఎండి కొండను ఏలే శివ శంకరుడు మనలా తమ్ములారా. అయ్యో రమ్మని తెలిపేను పోదాము పదారన్ని తమ్ములారా. అయ్యో రమ్మని తెలిపేను పోదాము పదారన్ని తమ్ములారా. జై వీరాంజనేయులకు. రే తమ్ములారా, శివశంకరుడు మనల్ని రమ్మని పిలిచెనురా.
అన్నగారు.
అటులనా అన్నగారు? నాదొక మనం విను. జై వీరాంజనేయులకు. పెద్ద కోరకైనా పెద్ద మోసము చేయు అన్నగారు. అయ్యా పెద్ద అయ్యా పెద్ద కోరకైనా పెద్ద మోసము చేయు అన్నగారు. ఉత్తరం చూడగా బుగులు జందే నాకు అన్నగారు. అయ్యో ఉత్తరం చూడగా బుగులు జందే నాకు అన్నగారు.
జై వీరాంజనేయులకు. అన్నగారు, పెద్ద కొడుకైనా పెద్ద మోసం చేయవాలి కదా. ఉత్తరం చూడగా నాకు బుగులు చెందదు.
జై వీరాంజనేయులకు. గిట్లో పిల్చుటకు పని ఏమి కలిగేను తమ్ములారా? అయ్యో ఏట్లో పిల్చుటకు పని ఏమి కలిగేను తమ్ములారా? అయ్యో గాటి ఆలోచన ఘనముగా చేయాలి తమ్ములారా. అయ్యో గాటి ఆలోచన ఘనముగా చేయాలి తమ్ములారా. జై వీరాంజనేయులకు. రే తమ్ములారా, గట్టి ఆలోచన ఘనముగా చేయాలి కదా.
అన్నగారు, అదే నాదో మాట్లాడు మన్నించుడువా? దేవిరాంజలకు నమ్మరదాయ్య శంకరుని మాటలు అన్నగారు. అయ్యో నమ్మరదాయ్య శంకరుని మాటలు అన్నగారు. అయ్యో పెద్ద కొడుకైనా పెద్ద మోసము చెయ్యో అన్నగారు. అయ్యో పెద్ద కొడుకైనా పెద్ద మోసము చెయ్యో
అన్నగారు
ఏ వీరాంజనేయులకు అన్న, ఆ పెద్దక్క కొడుకు అయినా కానీ పెద్ద మోసం చేద్దాం కదా మనము.
అట్టునే తమ్ముడు నాలుగు మనం ఇచ్చుండు జావిరానలకు ఏమైనా గాని తమ్మి స్వయము చందారాదో తమ్ములారా.
అయ్యో ఏమైనా గాని అన్న భయము చెందారాదు.
ఏమైనా తమ్ముళ్ళు
ఏమైనా గాని అన్న భయము చెందారాదు.
గారో
అయ్యో ఉత్తరం రాయగా ఇందులో కీడుండే అన్నగారు.
గారో.
అయ్యో ఉత్తరం రాయగా ఇందులో కీడుండే
అయ్యో ఉత్తరం చూడగా ఇందులో కీడుండే అన్నగారు.
అయ్యో ఉత్తరం చూడగా ఇందులో కీడుండే అన్నగారు.
జాయ్ వీరాంజలకు అన్నగారు, ఇందులో ఏమైనా కీడుండొచ్చు. ఉత్తరం చూడగా నాకు భూలు చెంద కదా.
జై వీరాంజనేయులకు.
జై.
మనకు మేనా మామ మనలను పిలిచేరా హారా. అయ్యో మనకు మేనా మామ రమ్మని పిలిచేరా తమ్ములారా.
ఏమి పని తెలియదు పోదాము రండి.
అయ్యో ఏమి పని తెలియదు పోదాము పదారండి తమ్ములారా.
ఏమి పని కలిగే పోదాము ఇక రండి.
అయ్యో ఏమి
వీరాంజనేయులకు మాట చెప్పు.
రే తమ్ములారా, ఏమి పని తెలియదు కదా, పోయి వద్దాం నన్ను.
అలాగే అన్నగారు.
మరి నర్సాపూర్ హోటల్ సాయిలు వీళ్ళ అన్నకు మెచ్చుకొని కార్తీక పెద్దోనికి.
తమ్ములారా అయ్యో ఏమి పని తెలియదు పోయి వద్దామురా తమ్ములారా. జై వీరాంజనేయులకు.
మన ఇంట్లో వాడేనన్నా అన్నా ఏసు బాలేక, మన ఇంట్లో వాడేనన్నా అన్నా ఏసు బాలేక, ఎన్నాడో లేనేమో మన ఇంట్లో వాడేనన్నా ఎన్నాడో లేనేమో, మన ఇంట్లో ఉండేనన్నా ఎన్నాడో లేనే శుభలేఖ.
ఓ అన్నగారు, అరే
అన్నగారు, ఎన్నడూ లేనిది ముత్తరం మన ఇంట్లో వాడే కదా అన్నగారు ఇది.
సమ్మతిగా మన ఇంట్లో దొరికి అన్న ఇది ఏమిటి?
జావిరాయనలకు
సమ్మతిగా దొరికే ఏమిటన్నా, సమ్మతిగా దొరికే కేవలం ఏమిటిలో సమ్మతిగా దొరికే చక్కగా చెప్పవన్నా నాతో నీలో మాట, చక్కగా చెప్పవన్నా
సమ్మతిగా మన ఇంట్లో నాతోని ఒక్క మాట ఎంతైనా చెప్పవన్నా.
ఓ సమ్మతిగానేమో
జై వీరాంజనేయులకు.
మన పాలి వారు ఉన్నరేమో చూద్దామురా, సమ్మతిగా మన పాలి వారు ఉన్నరేమో యుంగిలోనా, ఉన్నతిగా మన పాలి వారు
ఇప్పుడే చూతాము రండి రేరా, ఇప్పుడే పోయి మనము.
పోయి మనము చూదాము రండి లేక ఇప్పుడే మనము పోయే.
పనివారు.
జై వీరాంజనేయులకు.
జై వీరాంజనేయులకు. పనివారు వాళ్ళు గారు పార్వతీ శంకరులు, పనివారు వాళ్ళు గారు పార్వతీ శంకరులు, పనివారు వాళ్ళు గారు. ఇప్పుడే పోయి మనము చూసి వస్తామన్నా, ఇప్పుడే పోయే మనము చూసి వస్తామన్నా, ఇప్పుడే పోయి మనము పనివారు ఎవరు లేరు. జై వీరాంజనేయులకు. అన్న, పార్వతీ శంకరుడు దగ్గర మనం ఇప్పుడే వేస్తాం కదా అన్న.
జై వీరాంజనేయులకు. రాజులకు రాజను రా, రాజుల రాజను రా, రాజను రా, రాజు రాజను రా, రాజుల విజను రా.
రాజులకు సారుగా ప్రాతిజ్ఞ సత్నాగా చెల్లె
తానుగా ప్రార్థించ కట్టాగా చెల్లించను తానుగా ప్రతిజ్ఞ.
చల్లారో బల్లారోరా.
జై వీరాంజనేయులకు.
మాట చెప్పవరా?
అన్నా, ఈ ప్రతిజ్ఞ రాజులకు రాస్తే కదా.
మన రాజుకైతే రాయలేరు, ఏ రాజులోకి రాసిరు? భూమండలం అంతా తిరిగి తిరిగి వచ్చేది లంబడి పెద్దోడు.
జై వీరాంజనేయులకు.
జై.
భూమండలమంతం తిరిగి వచ్చేదన్నా, భూమండలమంతం తిరిగి వచ్చేదన్నా, భూమండలమంతం.
తిరిగి రేణుకా ఎల్లమ్మను వచ్చేవాళ్ళు.
రేణుకాయలను లగ్నము చేతామురా, రేణుకాయలను లగ్నము చేతామండే రేణుకాయల్లమ్మను. భూమండల. జై వీరాంజనేయులకు.
వీరాంజనేయులకు.
రై తమ్ములారా, భూమండలం అంతా తిరిగి రేణుక ఎల్లమ్మకు లగ్నం చేద్దాం కదా.
అన్నగారు.
అందరూ పోదాం రండి, భూమండలం అంతా తిరిగి.
జై వీరాంజనేయులకు. అన్నారు ఎప్పుడవాయే భూమండలమంతా తిరిగే, అన్నారు ఎప్పుడవాయే భూమండలమంతా తిరిగే, అన్నారు ఎప్పుడవాయే.
లగ్నం ఆడదాము అందరూ చూడగాను.
లగ్నమాడోదాము అందరము గోడే, లగ్నమాడోదాము అందరూ గోడంగారు లగ్నమాడదాము. భూమండలమంతా తిరిగే.
జై వీరాంజనేయులకు. అన్నగారు, ఆ భూమండలం తిరిగి అడిగి పోయేదాం కదా మనము.
స్వామి కరుణించవయ్యా, కరుణతో చూడవయ్యా. అంత చిన్నోడు.
జై వీరాంజనేయులకు. స్వామి కరుణించవయ్యా, కరుణతో చూడవయ్యా, స్వామి కరుణించవయ్యా. కరుణతో చూడవయ్యా, స్వామి కరుణించవయ్యా.
జగదీశ దేవాలేనా, జగదంబ దేవ దేవా, జగదీశాయ రావా.
జగదంబ దేవా దేవా, జగదీశ ఏలా రావా.
జై వీరాంజనేయులకు.
జై.
ధరణి ఎర్రంబో పల్లె దాముని దలిసేదానో, ధరణి ఎర్రంబో పల్లె. రాముణ్ణి దలిసేదానో, ధరణి ఎర్రంబో పల్లె. మరువక వీరంజానేలా మదిలో నా దలిసేదానో, మరువక వీరంజానేలా. మదిలో నా దలిసేదానో, మరువక వీరంజానేలా. ధరణి ఎర్రం.
వ్రాసిన ఆ ఒక్క పత్రికను చూసి తమ్ములకు ఈ వార్త చూపి, అయితే ఈ వార్త చూడగానే ఆ కార్తీకులు మన ఇంట్లో ఎక్కడో ఒక వార్త పడదని చూడగానే అక్కడ ఏదో వార్త తెలిసి ఆ ఎల్లమ్మను లగ్నం చేయాలని అక్కడ వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆ జమదగ్ని వస్తున్నాడు, మనం చూద్దాముడి.